TSPSC బోర్డును రద్దు చేయాలంటూ నిరుద్యోగులకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నాయకులు శంషాబాద్లో సడక్ బంద్ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి పిలుపు మేరకు శంషాబాద్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సంజయ్ యాదవ్ ఆధ్వర్యంలో శంషాబాద్ ప్రధాన రహదారిపై కాంగ్రెస్, సిపిఐ పార్టీ నేతలు రాస్తారోకో చేశారు. రాష్ట్రంలో నిత్యం నిరుద్యోగులు ఉద్యోగాల కోసం ఆత్మహత్యలు చేసుకుంటుంటే కేసీఆర్ కు పట్టింపే లేదని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. రాక్షస పాలన పోయి శాంతియుత పాలన రావాలని, అది కేవలం కాంగ్రెస్ తోనే సాధ్యమవుతుందని తెలిపారు. అనంతరం నిరసన వ్యక్తం చేస్తున్న వారిని పోలీసులు అరెస్టు చేశారు.
P S C Telangana State Public Service Commission ఎంత అన్యాయాలు జరిగినాయంటే మామూలుగా జరగలేదు. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు వెయ్యి కళ్ళతోని ఎదురు చూస్తూ ఉంటే గతంలో ఆరు నెలల క్రితమే ఈ యొక్క కల్వకుంట్ల డ్రామారావు, కేసీఆర్ గద్దము, కేసీఆర్ తనయుడు, ఈ కల్వకుంట్ల రామారావు గజ దొంగ లీకు వీరుడు ఈ యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్ వాళ్ళు ఎగ్జామ్ రాద్దామని ఒక్క పూట తిని వాళ్ళ తండ్రులు కూలీ కాయా కష్టం చేసి వాళ్ళని హైదరాబాద్లో ఒక చిన్న చిన్న గదులలో కిరాయిలకు ఉంచి ఒక పూట అన్నం ఉంటే ఒక పూట అన్నం లేనటువంటి పరిస్థితి తెలంగాణ నిరుద్యోగులది. అటువంటి నిరుద్యోగులను ఎగ్జామ్ రాద్దామని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటే వాళ్ళ పేపర్ లీక్ చేసి వాళ్ళ పొట్టన పొట్టగొట్టిండు. వాళ్ళను కొంతమందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఘనత ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వమే అని చెప్పేసి ఈరోజు నేను ఈ సభాముఖంగా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ జరుగుతుంది న్యాయం? ఏం జరుగుతుంది న్యాయం? ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అన్ని అబద్ధపు హామీలే. హామీలు లెక్క కడితే నూట ఒక్క హామీలు వచ్చినాయి, నూట పదహారు హామీలు వచ్చినాయి. ఈయనకు ఆరు సెంటిమెంట్ అంట ఈ దుర్మార్గునికి. సారు కారు పదహారు, నిన్ను బొంద పెడతారు ఈసారి తెలంగాణ ప్రజలు. నీ కారు లేదు, నీ పదహారు లేదు, నిన్ను వెయ్యిలో వెయ్యి మీటర్ల లోతున తెలంగాణ ప్రజలు గొయ్యి తీసి నిన్ను బొంద పెడతారని చెప్పి ఈరోజు నేను పబ్లిక్ మీటింగ్లా చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగులు నిన్న జరిగినటువంటి ఒక నిరుద్యోగ మహిళా
ప్రవళిక అనే స్టూడెంట్ సార్, ఆరు సంవత్సరాలు సార్. వాళ్ళ అమ్మ కూడా ఈరోజు సార్, వాళ్ళ అమ్మ కూలి పని చేస్తారు సార్. ఇలా ఒక అమ్మాయి ఇలా చదువుకుంటే వాకింగ్ ఇంటికి వస్తారు సార్. వీళ్ళకి ఉద్యోగం కావాలని ఆశ అవుతుంది సార్. ఇలా ఈ ప్రభుత్వం ఇది చేసి ఎంతమంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకోవాలి సార్? కనీసం కేసీఆర్ పట్టించుకుంటే ఎట్లా సార్ ఈ విధంగా? ఇప్పుడు కూడా టీఎస్పీఎస్సీ బోర్డు జనరల్ రెడ్డి గారికి కనీసం సస్పెండ్ చేస్తలేరు దాన్ని. ఇప్పుడు ఆయన మీద ఒక ప్రెస్ మీట్ లేదు ఇప్పుడు కేసీఆర్ గారు. ఏ దమ్ము ధైర్యం అంటే కేసీఆర్ గారు డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టమని, టీఎస్పీఎస్సీ చైర్మన్ జగన్ రెడ్డి గారిని సస్పెండ్ చేయమని చెప్పండి. ఇక చేయకుంటే విద్యలో.